పల్లవి చేతులు కాల్చాలని చెప్పి ఒక లిక్విడ్లో ఇక ఒక కొన్ని కెమికల్ డ్రాప్స్ వేస్తాడనమాట చరణ్. ఇక అదే టైంకి ఇక తన చేతికి గాజు పెంకు టెస్ట్ ట్యూబ్ది గుచ్చుకోవడం వల్ల చరణ్ అబ్బా అని చెప్పి గట్టిగా అరుస్తాడు. ఇక ఆ సౌండ్ విన్న వెనకాల ఉన్న అక్షిత అయ్యో చరణ్ అని చెప్పి గబగబా చరణ్ దగ్గరికి రాబోతూ ఉంటుంది. అయితే కింద ఒక బాటిల్ ఉంటుందన్నమాట. ఆ బాటిల్ మీద కాలు వేయడంతో అక్షిత డైరెక్ట్గా వెళ్ళి చరణ్ మీద పడుతుందన్నమాట. ఇక చరణ్ చేతులు వెళ్ళి ఏదైతే పల్లవి పెట్టాలి చేతులు అనుకుంటాడో ఆ లిక్విడ్లో చరణ్ పెట్టడంతో తన చేతులు కాలిపోతాయన్నమాట. ఇక మంటతోనే అల్లాడిపోతూ ఉంటాడు. ఇక లెక్చరర్ వచ్చి ఏమైంది చరణ్, అసలు ఏమైంది, నీ చేతులు ఇలా కావడానికి అసలు రీజన్ ఏంటి అని చెప్పి అడుగుతూ ఉంటాడనమాట లెక్చరర్. అది నేను చెప్పలేను సార్ అని చెప్పి అంటూ ఉంటాడు చరణ్. ఇక అక్కడ ఉన్న వాళ్ళంతా కూడా టెన్షన్లో ఏమైంది చరణ్కి అని చెప్పి చూస్తూ ఉంటారు. ఇక ఇదే టైంగా కావాలని చెప్పి పల్లవి ఫోన్ ఓపెన్ చేస్తుందనమాట అక్షిత. అంటే ఇక తన ఫోన్ రికార్డింగ్ ఉంది కదా పల్లవి ఫోన్లో, ఇక డిలీట్ చేద్దాం అన్నట్టుగా ఇక తను ఓపెన్ చేస్తుందన్నమాట. గ్యాలరీ ఓపెన్ చేసి వీడియోని డిలీట్ చేస్తూ ఉంటుంది. అయితే ఇటు పల్లవి ఏమో చరణ్కి ఏమైంది అని చెప్పి లెక్చరర్ మాట్లాడుతూ ఉంటారు కదా, ఇక ఆ టెన్షన్లో ఉంటుంది. ఇక తను వీడియో డిలీట్ చేయడం చూడదనమాట, గమనించదు. అమ్మయ్య ఇప్పుడు దాకా నన్ను పిచ్చి పిచ్చిగా ఆడుకుందిగా ఈ పల్లవి, ఇప్పుడు ఏం చేస్తుందో నేను చూస్తాను, వీడియో డిలీట్ చేశాను మొత్తానికి అని చెప్పి అక్షిత ఫుల్ హ్యాపీ అవుతుంది. ఇటు పక్క లెక్చరర్ ఏమో అసలు ఏమైంది అని చెప్పి అడుగుతూ ఉంటే ఇక అప్పుడు పల్లవి చెప్తుంది, ఏం లేదు సార్, ఆ అక్షిత వచ్చి చరణ్ మీద పడడంతో ఇదిగో ఈ లిక్విడ్ ఉంది, ఇందులో ఆ చరణ్ చేతులు పెట్టాడు, ఇక చేతులు పెట్టడంతో ఇలా అయిపోయినాయి సార్ అని చెప్పి పల్లవి ఆ లిక్విడ్ని చూపిస్తూ ఉంటుంది. ఇక లెక్చరర్ ఈ లిక్విడ్లో ఏదో కలిసి ఉంటుంది, ఇప్పుడే చూస్తాను అని చెప్పి ఒక టెస్ట్ ట్యూబ్లో ఇక వేసి చూస్తూ ఉంటారనమాట. కొంచెం ఫైర్ అది వెలగడంతో ఇక టెస్ట్ ట్యూబ్లో పోసిన లిక్విడ్లో నుంచి ఫైర్ వస్తూ ఉంటుంది. ఈ లిక్విడ్లో ఏదో కెమికల్ కలిసింది అని చెప్పి ఆ లెక్చరర్ చెప్తూ ఉంటారు. ఒకసారి లిక్విడ్లో ఏముందో టెస్ట్ చేస్తాను అని చెప్పి ఇక ఆ లిక్విడ్ని ఒక టెస్ట్ ట్యూబ్లో పోసి ఫైర్ వెలిగిస్తారనమాట. ఇక అందులో నుంచి మంట వస్తూ ఉంటుంది. ఇక అప్పుడు లెక్చరర్ గమనించి ఇందులో ఏదో ఎవరో కెమికల్ కెమికల్ కలిపారు, అందుకే చరణ్ చేతులు ఇలా కాలిపోయాయి, ఇప్పుడు ఎలా చరణ్ నువ్వు ప్రాక్టికల్స్ అయితే చేయలేవు కదా అని చెప్పి అనగానే చేయలేను సార్ అని చెప్పి చరణ్ అంటూ ఉంటాడు. ఇక అప్పుడు లెక్చరర్ అంటారు, అమ్మ పల్లవి నువ్వు కంటిన్యూ చేసుకో అమ్మ నీ ప్రాక్టికల్స్ అని చెప్పి అనగానే సరే సార్ అని చెప్పి ఇక ఎవరు ప్రాక్టికల్స్ వాళ్ళు చేస్తూ ఉంటారు. ఆ తర్వాత ఇక ప్రాక్టికల్స్ అంతా అయిపోయాక ఇక ఇటు చరణ్ అక్షిత ఇక అక్షిత ఫ్రెండ్స్ అందరూ ఒక దగ్గర కలుస్తారనమాట. ఇక వాళ్ళిద్దరు అలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటి చరణ్ ఇలా అయిపోయింది, నువ్వు అక్షిత పల్లవిని తెప్పకూడదాం అనుకుంటే ప్రతిసారి రివర్స్లో మీకే వచ్చి తగులుతుంది, ఇప్పుడు నీ చేతులు కాలిపోయాయి కదా, ఇప్పుడు ఎలాగా రేపు ఎగ్జామ్స్ రాయడం కూడా కష్టమే కదా అని చెప్పి అలా మాట్లాడుకుంటూ ఉంటారనమాట వాళ్ళిద్దరూ. ఏంటో దాని టైం బాగుంది ప్రతిసారి అని చెప్పి అక్షిత అంటూ ఉంటుంది. ఈ లోపల అక్కడికి పల్లవి వస్తుంది. ఏంటమ్మా ఎవరి గోతుల్లో తీ వాళ్ళే పడతారు అని చెప్పి మీరు వినలేదా? ఏంటమ్మా చరణ్ మీ నానమ్మ ఎప్పుడు చెప్పే ఉంటుంది కదా పక్కన వాళ్ళకి ఎప్పుడు అన్యాయం చేయకూడదని, ప్రతిసారి మీరు మీకు బుద్ధి లేక ఇలాంటి పనులే చేస్తారు, కాలేజ్లో ఒకరికొకరు గొడవలు ఉంటాయి, కానీ అవి మాటల వరకే ఉండాలి, ఇలా చేతల వరకు ఉండకూడదు. ఇదిగో ఇదిగో ఇలాగే అవుతుంది. నువ్వు నన్నేదో చేద్దామని, నేను ఎగ్జామ్స్ రాయనీయకుండా నా చేతులు కాల్ద్దామని నువ్వు చేసావు కదా చరణ్, ఇప్పుడు రేపటి నుంచి ఎగ్జామ్స్ నువ్వెలా రాస్తావో నేను చూస్తాగా అని చెప్పి చరణ్ వాళ్ళతో అలా అంటూ ఉంటుంది పల్లవి. ఆ తర్వాత పదమ్మా అక్షిత ఇంటికి పద, నీతో చాలా పనుంది అని చెప్పి పల్లవి మెల్లగా అక్షిత దగ్గరకు వచ్చి అలా అంటూ ఉంటే అప్పుడు అక్షిత, ఏంటమ్మా నువ్వు ఇంటికి వెళ్తే నేను చూసేది నేను చేసేది, కా ఒకసారి నీ ఫోన్ చూసుకో అమ్మా అని చెప్పి అక్షిత చెప్పడంతో ఇక ఫోన్ చూస్తూ ఉంటుందన్నమాట పల్లవి. ఇక ఫోన్ చూస్తూ ఉంటే ఆ వీడియో కనిపించదు. ఇక అక్షిత అంటుంది, నేనే ఆ వీడియోని డిలీట్ చేశాను, ఇప్పుడేం చేస్తావు, ఆ వీడియో చూపించే కదా నన్ను ఇంత ఇదిగా బెదిరిస్తున్నావు, ఆటాడిస్తున్నావు, వీడియో లేదుగా అని చెప్పి అంటూ ఉంటుంది అక్షిత. అప్పుడు పల్లవి, మొత్తానికి వీడియో డిలీట్ చేసావు అనమాట, సర్లే పద నేను ఇంటి దగ్గర ఏం చేస్తానో చూపిస్తా పద అని చెప్పి ఇక అక్కడి నుంచి పల్లవి ఇంటికి వెళ్తుందనమాట. ఇటు అక్షిత గీత వాళ్ళు కూడా ఇంటికి వస్తూ ఉంటారు. మరోపక్క ఇంటి దగ్గరేమో వెయిట్ చేస్తూ ఉంటుంది వైష్ణవి. పొద్దుననగా బావగారు వాళ్ళు అత్తయ్యని తీసుకెళ్లారు హాస్పిటల్కి, కేరళ హాస్పిటల్ అని, ఇంటికి తీసుకొస్తారో లేదంటే అక్కడే ఉంచుతారో ఇంకా రాలేదు అని చెప్పి చూస్తూ ఉంటుంది. ఈ లోపల ఇంటికి వస్తారనమాట గుండమ్మ, ఇటు ఆదిత్య అలాగే శ్రీనివాసరావు. ఇక వాళ్ళ ముగ్గురే రావడంతో అత్తయ్య గారు ఏరి అని చెప్పి అడుగుతుందనమాట వైష్ణవి. ఇలా హాస్పిటల్లో ట్రీట్మెంట్ కదా, ఇక అక్కడే ఉండాల్సి వచ్చింది కొన్ని రోజులు, ఇక ఇక్కడుండి పాపం ఇబ్బంది పడుతుంది కదా, అందుకే అక్కడ జాయిన్ చేసి వచ్చాం కొన్ని రోజులకి అన్నట్టుగా ఇటు ఆదిత్య వాళ్ళు చెప్తూ ఉంటారనమాట. ఇక అప్పుడే శ్రీనివాసరావు సరే నేను నా రూమ్లో వెళ్ళి రెస్ట్ తీసుకుంటా అని చెప్పి ఆయన అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఆ తర్వాత ఇక వైష్ణవి అనుకుంటుందనమాట, అనవసరంగా అత్తయ్యని తీసుకెళ్ళి అక్కడ హాస్పిటల్లో జాయిన్ చేశారు, అసలు ఈ గుండమ్మకి ఏమైనా అయితే బాగుండు అని చెప్పి మనసులో అలా అనుకుంటూ ఉంటుంది వైష్ణవి. ఇక గుండమ్మ అంటుంది, ఏంటి వైష్ణవి ఈ గుండమ్మకి ఏదైనా అయితే బాగుండు అని చెప్పి అనుకుంటున్నావు కదా నీ మనసులో అనగానే, నేనెందుకు అలా అనుకుంటాను, నేనేం అలా అనుకోలేదు అని చెప్పి వైష్ణవి అంటుంది. నువ్వేమనుకుంటున్నావో నీ మనస్తత్వం ఏంటో నాకు తెలీదా అని చెప్పి గుండమ్మ అంటూ ఉంటే ఇక ఆదిత్య కూడా మనసు మంచిదైతే ఆలోచనలు కూడా మంచిగా ఉంటాయి అని చెప్పి ఆదిత్య కూడా అంటాడు. ఇక అప్పుడు వైష్ణవి, నేనేమి ఎవరి గురించి అలా అనుకోలేదు, పాప అత్తయ్య గారు త్వరగా ఇంటికి రావాలని నేను వెళ్ళి దేవుడికి పూజ చేసి వస్తాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుందనమాట వైష్ణవి. ఇది మాత్రం ఎప్పటికీ మారదు అని చెప్పి గుండమ్మ ఆదిత్యతో అంటూ ఉంటుంది. మరోపక్క వైష్ణవి పక్కకెళ్ళి వాళ్ళ ఫ్రెండ్స్కి ఫోన్ చేస్తుంది. ఎన్ని సంవత్సరాలైంది మనం కలిసి, అక్కడెక్కడో బయట కలవడం ఎందుకు, మీరిద్దరు కలిసి మన ఇంటికే వచ్చేసేయండి, అడ్రస్ పెడతాను లొకేషన్ అని చెప్పి ఫ్రెండ్స్ని ఇంటికి రమ్మంటూ ఉంటుంది. ఆ తర్వాత ఇక కాసేపు అయ్యాక శ్రీనివాసరావు ఒక్కరే హాల్లో కూర్చొని ఆలోచిస్తూ ఉంటారనమాట కామాక్షి గురించి. ఇక అప్పుడే ఇటు కాలేజ్ నుంచి అక్షిత, వైష్ణవి, ఇటు గీత వాళ్ళు వస్తారనమాట. ఇక అక్కడ ఆల్రెడీ వైష్ణవి ఉంటుంది. ఇక ఇక్కడ ఏమైంది తాతయ్య అలా కూర్చున్నావు అని చెప్పి ఇటు గీత అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడే అక్షిత కూడా వస్తుందనమాట. ఇక అప్పుడు శ్రీనివాసరావు చెప్తారు, ఇలాగా మీ నాన్నమ్మని హాస్పిటల్లో జాయిన్ చేసి వచ్చామమ్మా, తన గురించి ఆలోచిస్తున్నాను అని చెప్పి అనగానే అప్పుడు అక్షిత, ఏముంది ఆలోచించేది కామాక్షి గురించి, ఎక్కడుంటే ఏముందిలే అని చెప్పి అనగానే అప్పుడే పల్లవి వచ్చి, ఏంటి ఎక్కడుంటే ఏముందిలే అని చెప్పి అంత తప్పుగా మాట్లాడుతున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది పల్లవి.
ఇప్పుడు నా కూతురు ఏం తప్పుగా మాట్లాడిందని అని చెప్పి ఇటు వైష్ణవి సపోర్ట్ చేస్తూ ఉంటే అప్పుడు శ్రీనివాసరావు అదేంటమ్మా తప్పు కాదా, ఇంటి పెద్ద హాస్పిటల్లో ఉందంటే త్వరగా నయం అవ్వాలి అని చెప్పి అనుకోవాలి, లేదంటే పాపం అలా అయింది ఏంటని చెప్పి జాలిపడాలి, ఎక్కడుంటే ఏముందిలే అని చెప్పి అనడం తప్పు కదా అని చెప్పి శ్రీనివాసరావు అంటారనమాట. ప్రతిసారి నా కూతుర్ని తప్పుగానే అంటారు అందరూ కలిసి. రా రా వైష్ణవి రా అక్షిత అని చెప్పి వైష్ణవి అక్కడి నుంచి అక్షితని తీసుకెళ్ళిపోతుంది. అప్పుడు పల్లవి ఏమో శ్రీనివాసరావుతోని తాతగారు మీరు చాలా నీరసంగా కనిపిస్తున్నారు, గీత తాతగారిని రూమ్లోకి తీసుకెళ్ళి నేను కాఫీ తీసుకొని వస్తాను తాతగారికి అని చెప్పి పల్లవి కిచెన్లోకి వెళ్తుంది. మరోపక్క ఇటు అక్షిత వైష్ణవి రూమ్లో ఉంటారనమాట. ఇక అక్షిత చెప్తుంది, మమ్మీ కాలేజీలో నీకు ఒక గుడ్ న్యూస్ మమ్మీ, నేను ఆ పల్లవి ఒక వీడియో చూపించి మమ్మీ బాగా బెదిరిస్తుంది కదా, ఆ వీడియో నేను డిలీట్ చేశాను మమ్మీ అని చెప్పి అక్షిత చెప్తూ ఉంటుంది గుడ్ న్యూస్ అన్నట్టుగా. పోన్లే బేబీ ఒక పెద్ద టెన్షన్ తప్పింది మనకి అని చెప్పి అలా అనుకుంటూ ఉంటారు. ఈ లోపల ఇటు వైష్ణవి ఫ్రెండ్స్ వస్తారనమాట ఇంటికి. ఇక అప్పుడు వైష్ణవి అంటుంది, పద బేబీ నా ఫ్రెండ్స్ వచ్చారు, ఇక నా ఫ్రెండ్స్ని అడ్డు పెట్టుకొని ఆ పల్లవిని ఎంత తక్కువగా చేసి చూపిస్తాను చూడు పద అని చెప్పి కిందకు వస్తుంది అనమాట వైష్ణవి అటు అక్షిత. ఇక ఫ్రెండ్స్ని హక్ చేసుకొని ఎంతకాలం అయింది అని చెప్పి ఇక సోఫాలో కూర్చోపెడుతుంది. ఇక అక్కడే గీత కూడా ఉంటుందన్నమాట. ఇక అప్పుడే అటువైపుగా పల్లవి వెళ్తూ ఉంటే చిటికలు వేసి మరి వైష్ణవి పిలుస్తుంది, ఏ పల్లవి నా ఫ్రెండ్స్ వచ్చారు కానీ వెళ్ళి కాఫీ పెట్టుకురా అని చెప్పి అనగానే నేనా అని చెప్పి అంటుందన్నమాట పల్లవి. ఇక గీత కూడా అంటుంది, అదేంటి పిన్ని అలా అంటావు, అసలు తనేం పని మనిషి కాదు కదా నువ్వు పనులు చెప్పడానికి అని చెప్పి అంటూ ఉంటుంది గీత. ఇక అప్పుడు వైష్ణవి అంటుంది, ఏంటి తను పని మనిషి కాదా, తను మా అత్తగారికి కేర్ టేకర్గా వచ్చింది, కేర్ టేకర్ అంటే పని మనిషే కదా అని చెప్పి వైష్ణవి అంటూ ఉంటే ఇక వచ్చిన ఫ్రెండ్స్ కూడా అవును కేర్ టేకర్ ఈక్వల్ టు పని మనిషే అని చెప్పి అంటారు. వెళ్ళి కాఫీ తీసుకురా అని చెప్పి అనగానే సరే అని చెప్పి ఇక పల్లవి వెళ్ళి కాఫీ తీసుకొచ్చి ఇస్తుందనమాట. ఇక ఫ్రెండ్స్ తాగి చిచిచి ఇందులో షుగర్ వేసావా అని చెప్పి తిడుతూ ఉంటారు. తను షుగర్లెస్ తాగుతుంది అనగానే నాకెలా తెలుస్తుందండి అని చెప్పి అంటుందన్నమాట పల్లవి. కనుక్కోవాలి తెలుసుకోవాలి, వెళ్ళి షుగర్లెస్ తీసుకురా అని చెప్పి వైష్ణవి తిట్టగానే సరే అని చెప్పి మళ్ళీ కాఫీ కలుపుకొస్తుందనమాట. కాఫీ కలుపుకొచ్చి తీసుకొస్తున్న టైంలో ఇక అక్కడ కార్పెట్ తట్టుకొని ఫ్రెండ్ మీద పడబోతూ ఉంటుందన్నమాట. అదే వైష్ణవి ఫ్రెండ్ మీద పడబోతూ ఉంటుంది పల్లవి. ఇక అప్పుడు ఫ్రెండ్ లేచి కాస్తుంటే ఆ కాఫీ వచ్చి నా శారీ మీద పడేది నిన్ను అని చెప్పి ఇటు వైష్ణవి ఫ్రెండ్ కొట్టబోతూ ఉంటుందన్నమాట పల్లవి. అదే టైంకి అక్కడికి గుండమ్మ వచ్చి ఏయ్ ఆగు, ఏంటి నువ్వు చేయబోయే పని అని చెప్పి అనగానే అప్పుడు ఇక వైష్ణవి లేచి ఇదిగో ఈ పల్లవి స్నాక్స్ ఈ కాఫీ ఇవ్వబోతూ నా ఫ్రెండ్ మీద కాఫీ పడైపోయింది, అందుకే నా ఫ్రెండ్ కోపం వచ్చి కొట్టబోతుంది అంతే అని చెప్పి వైష్ణవి చెప్తూ ఉంటే ఇకప్పుడు ఏంటి మీరంతా కూడా అసలు మారరా, అసలు పల్లవిని ఎందుకు పని మనిషిగా చూస్తున్నారు, తనకి కాఫీ అది తీసుకురమ్మని ఎందుకు చెప్తున్నారు అని చెప్పి అంటూ ఉంటుంది ఈ గుండమ్మ. ఆ తర్వాత ఇక గుండమ్మ కూడా అంటూ ఉంటుంది పల్లవితోని, ఏంటి పల్లవి నువ్వు వాళ్ళ పనులు చెప్తే చేయొద్దని నీకు ఎప్పుడు ఎన్నిసార్లు చెప్పాను, మళ్ళీ మళ్ళీ ఎందుకు చేస్తున్నావు అని చెప్పి అంటూ ఉంటుంది ఇటు గుండమ్మ కూడా. ఇక ఇటు గుండమ్మ అంటుంది వైష్ణవితోని, అయినా వైష్ణవి నువ్వు చెప్పాల్సింది నీకు ఎవరైనా నీ ఫ్రెండ్స్ వచ్చినా ఎవరైనా నీ తాలూకు వచ్చినా నువ్వు ఇంట్లో పని వాళ్ళకి చెప్పాలి, లేదంటే నువ్వు చేసుకోవాలి నీ ఫ్రెండ్స్ కాబట్టి, లేదంటే నీ కూతురు ఉంది కదా నీ కూతురుతో చేయించాలి, అంతేకాని పల్లవికి చెప్పేదేంటి, చూడు పల్లవి ఇంకొకసారి ఇలా చేస్తే అసలు ఊరుకోను అని చెప్పి గట్టిగా గుండమ్మ పల్లవికి చెప్తూ ఉంటుంది. అప్పుడే అక్కడికి ఆదిత్య వస్తాడు. ఏంటి ఏంటి గుండు ఎందుకు పల్లవి మీద అరుస్తున్నావు అని చెప్పి అనగానే ఇక గీత అంటుంది, అది పెదనాన్న అది పిన్ని పన్ పల్లవిని పని మనిషిలా చూస్తూ ఉంది, వచ్చా వచ్చిన వాళ్ళ ఫ్రెండ్స్కి కాఫీ అది తీసుకురమ్మంటుంది, ఇక అందుకే పల్లవి ఎందుకు అలా పనులు చేస్తుందని చెప్పి ఇదిగో పెద్దమ్మ అరుస్తుంది అంతే అని చెప్పి గీత చెప్పడంతో ఇక అప్పుడు ఆదిత్య కూడా కోపం వచ్చి వైష్ణవితో అంటాడు, ఏంటి వైష్ణవి ఎన్నిసార్లు చెప్పాలి, పల్లవి ఈ ఇంటి మనిషి, అసలు ఎందుకు తనతో పనులు ఇంకొకసారి చేశారంటే అసలు ఊరుకోను అని చెప్పి ఆదిత్య కూడా చెప్తాడు. వచ్చిన ఫ్రెండ్స్ అంటారు, వైష్ణవి మేము ఇక బయలుదేరి వెళ్తాము అనగానే ఏంటి అప్పుడే వెళ్ళిపోతారా అని చెప్పి వైష్ణవి అంటుంది. నీకు ఇంట్లో ఎంత గౌరవం ఉందో చూస్తూనే ఉన్నాగా, సర్లే వెళ్తాము అని చెప్పి ఫ్రెండ్స్ వెళ్ళిపోతారు. ఫ్రెండ్స్ వెళ్ళిపోగానే ఇక శ్రీనివాసరావు వస్తారనమాట. ఇక అప్పుడు వైష్ణవి కోపంగా అక్కడ గుండమ్మ వాళ్ళతో అంటూ ఉంటుంది, ఈ పల్లవికి ఇంట్లో ఉన్నంత విలువ నాకు లేకుండా పోయిందే ఛీ అని చెప్పి అంటూ ఉంటుంది వైష్ణవి కోపంగా. ఇక అంతే అండి మరి ఎపిసోడ్లో చూపించింది. ఎపిసోడ్ వస్తే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks.